హాయ్, నేను పుష్ప. అక్టోబర్ ఇరవై దీపావళి పండుగ వచ్చింది. దీపావళి పండుగ ఒక్కరోజు పండుగ అయితే కాదండి, ఐదు రోజుల పాటు జరుపుకుంటారు. ఈ దీపావళి ఐదు రోజులు లక్ష్మీదేవి కనక వర్షాన్ని కురిపిస్తుంది, తన భక్తులను ఆశీర్వదిస్తుంది. ఈ దీపావళి ఐదు రోజుల పండుగలో మొదటి రోజు ధన త్రయోదశిని జరుపుకుంటారు. ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ అంటే శనివారం నాడు వచ్చింది. ఇవాళ ధన త్రయోదశి వచ్చింది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ఏడు నిమిషాల నుండి అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ధనత్రయోదశి ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఎంతో శక్తివంతమైన ధనత్రయోదశి ఏర్పడుతుంది. ఈ ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవిని అలాగే కుబేరుణ్ణి కూడా పూజిస్తారు. కుబేరుడు సంపదలకు దేవుడు కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే కుబేరుణ్ణి పూజిస్తారో అలాంటి వారి ఇళ్లల్లో పుష్కలంగా డబ్బు చేకూరుతుందంట. అలాగే అపమృత్యు దోషాలు కూడా తొలగిపోతాయని, యమ బాధల నుంచి విముక్తి పొందటానికి ఈ ధనత్రయోదశి రోజు యమదీపం కూడా వెలిగిస్తారన్నమాట. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిది శనివారం నాడు అంటే ధనత్రయోదశి రోజున సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల మధ్యలో మంచి అమృత గడియలైతే ఏర్పడ్డాయన్నమాట. కాబట్టి ఈ సమయంలో కుబేరుణ్ణి అలాగే లక్ష్మీదేవిని పూజించి ఇంట్లో యమ దీపాలైతే వెలిగించాలి. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన సాయంత్రం సమయంలో మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు మట్టి ప్రమదలో రెండు నెయ్యి దీపాలు వెలిగించి దానిమ్మ పండ్లను అమ్మవారికి నివేదించి పూజ చేసుకోండి. అలాగే ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. తద్వారా లక్ష్మీదేవితో పాటు కుబేరుడు కూడా మీ ఇంట్లోకి అడుగు పెడతాడు. అలాగే ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ యమదీపం అయితే వెలిగించాలి. తద్వారా అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయట. తద్వారా మృత్యు దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబం ఆయుష్ పెరుగుతుంది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన సాయంత్రం సమయంలో మీ ఇంటి దక్షిణ దిశలో యమదీపం అయితే వెలిగించండి. యమదీపం అంటే బియ్యం పిండితో ఒక ప్రమిద తయారు చేసి అందులో ఆవ నూనె పోసి నాలుగు ఒత్తులు వేసి దక్షిణముఖంగా దీపం అయితే వెలిగించాలి. దీన్నే యమదీపం అని అంటారు. ఇలా చేయటం వల్ల యమధర్మరాజు ఆశీస్సులు లభిస్తాయని, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని, మీ ఆయుష్ పెరుగుతుందని నమ్మకం. అలాగే విశేషంగా ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని తెచ్చుకుని మీ పూజా గదిలో పెట్టుకుని తద్వారా మీ ఇంటి సంపదను విపరీతంగా కూడా పెంచుకోండి. బంగారం అలాగే వెండిని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి ధనత్రయోదశి రోజున మీ స్తోమతను బట్టి బంగారం కొనటం లేదా వెండి వస్తువులు కొనటం కూడా అద్భుతమైన కనకయోగం సిద్ధిస్తుందని నమ్ముతారు. అయితే బంగారం కొనలేకపోయినా పర్వాలేదు, వారు పసుపు కొమ్ములు కానీ, గోమతి చక్రాలు కానీ, తామర గింజలు కానీ, రాళ్ల ఉప్పు, లేదంటే ధనియాలు, కొత్త చీపురు, ఇలా ఏదో ఒక వస్తువునైతే కొని మీ పూజా గదిలో అయితే పెట్టుకోండి.
అయితే ఈ ధనత్రయోదశి రోజున పొరపాటును కూడా ఇనుప వస్తువులు అలాగే స్టీల్ వస్తువులను మాత్రం కొనకండి. ఈ రోజున ఇనుప వస్తువులు కొన్నా స్టీల్ వస్తువులు కొన్నా సంవత్సరం అంతా డబ్బు కష్టాలు ఏర్పడతాయట. ఈ ధనత్రయోదశి రోజు శనివారం ఎవరైతే సాయంకాలం పూజ చేసుకోలేకపోతారో అలాంటి వారు నెక్స్ట్ డే అంటే పంతొమ్మిదవ తారీఖు ఆదివారం ఉదయం కూడా ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు అయితే ఈ పూజనైతే చేసుకోవచ్చు. ఇక